అందరికీ నమస్తే. ఈరోజు నాగులమ్మ టు మల్లారం తాడిచెర్ల రోడ్డు ఎంత దారుణంగా ఉందంటే మామూలుగా లేదు. ఇప్పుడు మీరు లైవ్లో కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నా కూడా వట్టి కంకర డస్ట్ పోసి మాత్రమే ఉంది. ఇది చాలా దుమ్ము, ఇది ప్రజలకు హానికరమని మనం ఒక విధంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మీరు చూసుకున్నా కూడా అయ్యో లారీని చూసుకుంటే చూడండి దుమ్ము ఎంత దారుణంగా పోతుందో చూడండి. చూసిరా ఎంత దారుణంగా ఉందో దుమ్ము. ఇగో అంటే ఎట్లాంటి నియమాలు పాటించకుండా ఎంత దర్జాగా లారీ పోతుందో. అక్కడ కనీసం లారీ అయినా కనిపిస్తుందా? దాని బ్యాక్ దాని మీద కప్పున్న పరదా వెనుక ప్రయాణం చేసే వాళ్ళకు ఇట్లా ఇలా ఇలా అంటుంటే అందులో ఉన్న ఏదైతే మైనింగ్ కు సంబంధించిన గొబ్బు ఉందో దాని రేణువులు వాళ్ళ మీద పడి ఇప్పుడు మీకు షాంపుల్గా చూపెడతా. ఇప్పుడు నేను ఇక్కడ మీకు ముఖం తుడుచుకునే ప్రయత్నం చేస్తే ఎంత డస్ట్ చూస్తా మీకు చూపెడతా. ఇగో చూడండి, ఇగో ఎంత డస్ట్ అంటుందో చూడండి. అంటే ఇక్కడ నేను 2 నిమిషాలు నిమిషమే నిల్చుంటే ఈ మాత్రం డస్ట్ ఉంటే ఇక్కడ నిరంతరం ప్రయాణికులు మంతిని కానీ కాటరం కానీ నిరంతరం ప్రయాణం చేస్తూ నిత్యావసర అవసరాలకు వెళ్తూ వస్తూ ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటిది? ఇక్కడ మైనింగ్ సంబంధించిన యాజమాన్యం ఉంది, కనీసం వాటర్ అన్న కొట్టేయాలి కదా, వాటర్ కొట్టేయట్లేదు. అంటే ప్రజలు ఏమైనా కానీ ఏమైనా అవ్వచ్చా? కాబట్టి అధికారులు కానీ ఏదైతే అధికారులు కానీ మైనింగ్ సంబంధించిన సిబ్బంది ఉన్నారో ఈ రోడ్డు బాధ్యత పూర్తిగా తీసుకొని కొత్త రోడ్డు వెంటనే కొత్త రోడ్డు వేసి ప్రజలకు నిరంతరమైన రోడ్డు.